హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. రైతు సోదరులందరికీ మీరు చూస్తున్నారు NP రైతుబడి యూట్యూబ్ ఛానల్. నా పేరు నవీన్ అండి. పత్తి పంటలో ప్రధానంగా నష్టపరిచే వాటిల్లో లద్దె పురుగు పాత్ర ప్రముఖంగా ఉంటుందండి. లద్దె పురుగు అనేది ఏ విధంగా పత్తి పంటని అటాక్ చేస్తుంది, ఏ విధంగా నాశనం చేయడానికి నష్టపరచడానికి దోహదపడుతుంది, దాన్ని ఎలా మనము నివారించాలనేది ఈ వీడియోలో క్లియర్గా క్లుప్తంగా వివరించడం జరుగుతుందండి. లద్దె పురుగు అనేది ఎన్ని రకాలుగా మనం అరికట్టవచ్చు, దాని ఉధృతిని అనేది కూడా మనం క్లియర్ కట్గా తెలుసుకోవడం జరుగుతుందండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. లద్దె పురుగు అండి, దీన్ని పొగాకు లద్దె పురుగు అని కూడా అంటారు. ఈ లద్దె పురుగు అనేది పత్తి పంటలో రెండు రకాలుగా నివారించవచ్చండి. ఒకటి, మనం పిచికారీ చేసి కాంబినేషన్ మందులని పిచికారీ చేసి మనం నివారించవచ్చు, లేదా విషపు ఎర అనేది తయారు చేసుకొని కూడా పిచికారీ చేసుకోవచ్చు. ఎందుకు రెండు రకాలుగా నేను అంటున్నానంటే, లద్దె పురుగు అనేది తొలి దశలో ఉన్నప్పుడు అది చేసే పని ఏందో మనం గమనించి అప్పుడే కొట్టుకున్నట్లయితే మనం తొలి దశలోనే ఆ లద్దె పురుగుని నివారించిన వారం అవుతాం. ఎక్కువ పంటకి ఇబ్బంది చేకూరచదు. మనం 2-3 సార్లు పిచికారీ చేసుకోకుండా ఇంకా వేరు వేరే పద్ధతిలోకి వెళ్ళకుండా మనం పెట్టుబడిని తగ్గించుకోవచ్చండి. అందుకనే మొదటి దశలోనే మనము తొలి దశలో ఉన్నప్పుడే లద్దె పురుగుని మనం గమనించగలగాలి. తొలి దశలో గమనించగలగాలంటే అది ఎలా మనకు సూచనలు ఇస్తుంది అని అంటే, మన మొక్కల మీద గుడ్ల రూపంలో కానీ మనకు కనపడుతుంది. నెక్స్ట్ ఆ పత్రహరితం మీద జల్లెడలాగా పొక్కలు పొక్కల్లాగా మనకు పత్రహరితం అనేది పత్రహరితం అనేది కనపడుతుంది. ఎందుకు అంటే లద్దె పురుగు అనేది తొలి దశలో ఉన్నప్పుడు పత్రహరితం మీద ఉన్న పదార్థాన్ని గీకి ఆ పదార్థాన్ని తింటుందండి. తిన్నప్పుడు అదేంటంటే జల్లెడలాగా మారుతుంది, పొక్కలు పొక్కల్లాగా పొక్కలు పొక్కల్లాగా ఆ ఆకు అనేది జల్లెడలాగా మారుతుంది. అది మనం తొలి దశలోనే గమనించి మనం సరైన మందులు కొట్టుకున్నట్లయితే దాన్ని అక్కడనే నివారించడం మనకు సాధ్యమవుతుంది. అయితే అలాంటి స్టేజ్లో తొలి దశలో ఉన్న లద్దె పురుగుని మనం నివారించాలి అంటే క్లోరోపైరిపాస్ 50% EC రూపంలో ఉంటుందండి. ఇది వచ్చేసి ఒక లీటర్కి 2 ml చొప్పున మనము పంటపై పిచికారీ చేసినట్లయితే మనం లద్దె పురుగుని సమర్థవంతంగా నివారించడం జరుగుతుందండి. తొలి దశలో ఉన్నప్పుడు మాత్రమే నేను చెప్పేది. దీనికి సంబంధించిన బ్రాండ్ కూడా మనము మీకు స్క్రీన్ మీద చూపించడం జరుగుతుందండి. మంచి కంపెనీ తీసుకొని మంచిది స్ప్రే చేయండి, మనకి ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ క్లోరోపైరిపాస్ కాంబినేషన్ కాకుండా మోనోక్రోటోపాస్ 36% SL రూపంలో ఉంటుందండి, అది కూడా వాడవచ్చు. క్లోరోపైరిపాస్ అన్నా మోనోక్రోటోపాస్ అన్నా ఏదన్నా వాడవచ్చు. మీ స్క్రీన్ మీద చూపించిన బ్రాండ్స్ మంచిగా పనిచేస్తున్న సమర్థవంతంగా బ్రాండెడ్ కంపెనీ కాబట్టి మంచిగా వాడండి. వేరే వేరే కొట్టి మళ్ళీ మళ్ళీ కొనే బదులు మీరు మంచి బ్రాండెడ్ తీసుకొని వాడడమే మంచిదండి. ఈ మోనోక్రోటోపాస్ 36% SL రూపంలో ఉన్నది.
40 నుంచి 50 ml 15 లీటర్లకి 40 నుంచి 50 ml తీసుకొని పిచికారీ చేసినట్లయితే తొలి దశలో ఉన్న లద్దె పురుగు సమస్య అనేది మనం తొలి దశలోనే నివారించడం జరుగుతుంది. ఇది మీరు గమనించాల్సింది. తొలి దశలో ఉన్నది మనకు జల్లెడ రూపంలో ఉన్న రూపంలో లాగా మారుతుంది ఆకులు అనేవి. అప్పుడే మనం నివారించగలిగినట్టయితే మనం రెండో దశకు, రెండో స్టెప్కు పోనవసరం లేదు, మనం ఆ సమస్య నివారించవచ్చు. ఇంకా ఇది కూడా లేదు, మనకు పురుగు సమస్య అనేది, లద్దె పురుగు సమస్య అనేది ఉధృతి ఎక్కువైపోయింది అనేది మనం ఎలా గమనించాలి? ఇప్పుడు ఈ పిల్ల పురుగు అనేది ఈ పత్రహారిత పదార్థాన్ని గీకి తినేసి జల్లెడలాగా అది ఆకుని జల్లెడ రూపంలోకి మార్చేస్తుంది. అది తొలి దశలో ఉన్నది. సెకండ్ దశ ఏం చేస్తుందంటే ఈ లద్దె పురుగు పిల్ల దశ నుంచి తల్లి దశలోకి మారినప్పుడు ఆ ఆకు మొత్తాన్ని తినేస్తుంది. అది ఆకు మొత్తాన్ని, కాండం మొత్తాన్ని తినేసే స్టేజ్కి ఎదుగుతుంది. అప్పుడు ఈ క్లోరోపైరిపాసు, మోనోక్రోటోపాసు ఈ స్ప్రే చేసిన, పిచికారీ చేసినా కూడా మీకు ఎలాంటి యూజ్ ఉండదు, అది చావదు, అది దానికి ఏం కాదు. అప్పుడు ఏం చేయాలి? అప్పుడు కూడా డోస్ మార్చుకోవచ్చు. కానీ మనకు చేపల కెర్రేసి చేపలు ఎలా పడతామో ఈ లద్దె పురుగు అనేది తల్లి స్థాయికి చేరినప్పుడు, పెద్ద పురుగుగా మారినప్పుడు మనం చేసేది ఏంటంటే విషపు ఎర అనేది మనం తయారు చేసుకోవాలండి. విషపు ఎర మీరు ఆల్రెడీ విని ఉంటారు. విషపు ఎర ఎలా తయారు చేసుకోవాలంటే 10 కేజీల తవుడు, 2 కేజీల బెల్లం తీసుకోవాలండి. ఈ 2 కేజీల బెల్లాన్ని పాకం పట్టించి ఆ తవుడును అందులో కలపాలి. ఆ మిశ్రమాన్ని కలపాలి. ఏది 10 కేజీల తవుడు, 2 కేజీల బెల్లం పాకం పట్టించిన దాన్ని కలిపిన మిశ్రమానికి క్లోరోపైరిపాస్ కానీ మోనోక్రోటోపాస్ కానీ కలపాలి. అందులో ఈ ఎంత మోతాదులో కలపాలంటే ఆ మిశ్రమానికి క్లోరోపైరిపాస్ అయితేనేమో 750 ml కలపాలండి. మోనోక్రోటోపాస్ ఏమో 1 లీటర్ కలపాలి. ఇలా కలిపి ఆ ఉండలుగా తయారు చేసి, ఇలా ఉండలుగా చేసిన ఆ మిశ్రమాన్ని మనం సాయంత్రం వేళల్లో మనము చెట్లు మొదల దగ్గర చల్లుకున్నట్లయితే ఈ లద్దె పురుగు అనేది సమస్య అనేది మనం ఖచ్చితంగా నివారించగలుగుతున్నామండి. దీనితో పాటు ఈ విషపు ఎర అనేది తయారు చేసుకోలేమండి, ఏదన్నా మంచి డోసు ఉంటే చెప్పండి అంటే వాటికి కూడా డోసు ఉంటాయండి. ఆ క్లోరాంట్రానిలిప్రోలు 18.5% SC రూపంలో ఉంటుందండి. ఈ కాంబినేషన్ గల మందులు మీకు బ్రాండ్ కూడా స్క్రీన్ మీద చూపించడం కలుగుతుంది. ఆ బ్రాండ్ ఉన్న మందులు తీసుకొని వచ్చి స్ప్రే చేసుకోండి, మీకు సమర్థవంతంగా చేయబడుతుంది. ఇది క్లోరాంట్రానిలిప్రోల్ కాకుండా ఇదైనా వాడుకోవచ్చు. ఈ ఫ్లూబెండియమైడ్ 39.35% ఉంటుందండి. ఇది ఒక లీటర్కి వచ్చేసి 0.2 ml మనము 1 లీటర్ వాటర్లో కలుపుకొని పిచికారీ చేసినట్లయితే మనము ఈ తొలి దశల నుంచి పిల్ల దశ నుంచి తల్లి దశ మారిన లద్దె పురుగుని సమర్థవంతంగా నివారించవచ్చు. ఈ లద్దె పురుగు అనేది ఈ విషపు ఎర్రని మీరు తయారు చేసుకోలేని పరిస్థితుల్లో నేను చెప్పిన ఈ రెండు కాంబినేషన్ స్క్రీన్ మీద కనిపించినాయి, ఇది లేదా అది మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మీరు సమర్థవంతంగా నివారించవచ్చు. ఈ మా తొలి దశలో ఉన్న లద్దె పురుగు అనేది ఎలా గమనించడం అనేది మీరు ఆల్రెడీ మీరు విన్నారు. ఈ పెద్ద పురుగుగా మారిన లద్దె పురుగుని ఎలా గుర్తుపట్టాలి అని అంటే, ఈ లద్దె పురుగు ఏం చేస్తుందంటే పగటి పూట మన చెట్ల మొదల్లో కానీ, మట్టి పెడ్డల కింద కానీ, చెట్ల వెంబటి ఉన్న చెత్త కింద కానీ, ఇది మనం చెట్టు కింద ఉన్న మొదల్లో నెర్రబారిన నెర్రలలో కానీ ఇది దాక్కొని ఉండి సాయంత్రం వేళల్లో మనము మా పత్తి పంటల్లో అది పత్తి పంటను ఆశించి అది మనకు అటాక్ చేయడానికి అవకాశం ఉందండి. అది సాయంత్రం వేళల్లో అటాక్ చేస్తుంది. కాబట్టి ఉండలుగా చేసిన మిశ్రమాన్ని కూడా సాయంత్రం వేళలనే మనము చెట్ల మొదల్లో చల్లుకోమని చెప్పడం జరిగింది. ఈ సాయంత్రం వేళల్లో మనకి ఇది అటాక్ చేస్తుంది కాబట్టి మనకు దీనికి సంబంధించిన పిచికారి కూడా సాయంత్రం వేళల్లోనే చేసుకోవాలి. ఇది ఎలా నివారించాలి, దీన్ని ఎలా గుర్తుపట్టాలన్నప్పుడు మనం పగటిపూట మనం పత్తి పంటలో తిరిగినప్పుడు మనకు ఆల్రెడీ తెలుస్తుంటుంది. నెర్రలలో కానీ, చెత్తలు కానీ, మట్టి పడ్డల కింద కానీ ఏడ కనపడ్డా కూడా ఈ లద్దె పురుగు తల్లి పురుగుగా మారిందని మీరు గమనించి మీరు ఇలాంటి విషపేర కావచ్చు, చెప్పిన డోసేజ్ కానీ మీరు గమనించి మీరు స్ప్రే చేసుకోవాలని మీరు ఊహించి ఖచ్చితంగా నివారణ చేయడానికి ప్రయత్నం చేయాలండి. ఇదే కాకుండా లింగాకార బుట్టలని కూడా ఉంటాయండి. లింగాకార బుట్టల్ని మన పత్తి పంటల్లో 50 మీటర్లకు ఒకటి చొప్పున మనం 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 పాతుకోవాలి. ఎంత హైట్లో పాతుకోవాలంటే మనకు చెట్టు ఉన్న హైట్ కంటే ఒక అడుగు పైకి మనం సెట్ చేసి పాతుకోవాలండి. అలా పాతుకున్నట్లయితే ఈ లద్దె పురుగు బెడద అనేది మనకు చాలా వరకు ఆ లింగాకార బుట్టల ద్వారా కొంచెం కంట్రోల్ అవుతుంది. మనం కింద ఏమన్నా ఉన్నా, చేలో ఏమన్నా ఉన్నా కూడా మనం చెప్పిన మందులు పిచికారీ చేసిన విధంగా నేను చెప్పిన పద్ధతులాగా చేసినట్లయితే పూర్తిగా మనం ఈ బెడద తక్కువయ్యి మనం పత్తి పంటకు నష్టం చేకూర్చకుండా దిగుబడి వచ్చే అవకాశం ఉంటుందండి. ప్రతి రైతులు ఇలాంటి చిన్న చిన్న విషయాల్ని గమనించలేకుండా నష్టపోతున్నారు, పెట్టుబడి ఎక్కువ పెడుతున్నారు. పెట్టుబడి తక్కువ ఉండాలి, మనం చేసే పని క్లారిటీగా ఉండాలి, మనం ప్రతి ఒక్కటి గమనించగలగాలి. పత్తి పంటల్లో ఎట్లాంటి పురుగు ఏమవుతుందని ఏం ఆశిస్తుందని గమనించగలిగి మనం పిచికారీ చేసుకున్నట్లయితే మనకు ఎలాంటిది ఉండదండి. ఈ విధంగా లద్దె పురుగు అనేది తొలి దశలో ఉన్నప్పుడు కానీ తల్లి దశలో ఉన్నప్పుడు కానీ ఏ విధంగా ఎన్ని పద్ధతుల్లో ఎన్ని రకాలుగా మనం పిచికారీ చేయాలి, విషపు ఎర పెట్టుకోవాలి, ఏంది కథ అనేది మొత్తం ఈ వీడియోలో క్లియర్ కట్గా చెప్పడం జరిగిందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి తోటి రైతులకు. నమస్కారం అండి.